గోదారమ్మ వేగంగా పెరుగుతుంది. క్షణక్షణానికి నీటి మట్టం పెరుగుతుంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద పదిహేను అడుగులకు పైగానే నీటి మట్టం సాగుతున్నట్టు అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం రాజమండ్రిలోని కోటి లింగాల రేవులో ఉన్నాం. ఇక్కడ కూడా నీటి మట్టం చాలా వేగంగా పెరుగుతుంది. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ఇప్పటికే పద్నాలుగున్నర లక్షల క్యూసెక్కులు పైగా నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. దీంతో ఈరోజు సాయంత్రానికి ఇది మూడవ ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరుకునే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. మూడవ ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరితే అప్పుడు రెడ్ అలర్ట్ ప్రకటిస్తారు. అనేక రకాలుగా అప్రమత్తం కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే జరిగితే లంకలో ఉన్నటువంటి అనేక కోనసీమ వాసులందరూ కూడా తీవ్రమైనటువంటి కష్టాలు తప్పేలా కనిపించట్లేదు. ఇప్పటికే అనేక కోనసీమ గ్రామాల్లోకి వరద నీరు ప్రవేశించింది. సుమారు అరవై గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయినట్టు అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా అయినవిల్లి ప్రాంతంలో ఉన్నటువంటి వీరవల్లి లంక, అద్దంకివారి లంక అట్లాంటి ప్రాంతాలతో పాటు పీ గన్నవరంలో ఉన్నటువంటి నాగుల్లంక, చాకలపాలెం అట్లాంటి ప్రాంతాలు, ఇతర అనేక ప్రాంతాలు ఇదే పరిస్థితి ఉన్నదని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ వరద సహాయ చర్యల్ని పర్యవేక్షించడం కోసం జిల్లా కలెక్టర్ నీతూ కుమారి ప్రసాద్ కోనసీమలోని అన్ని మండలాల్లోనూ పర్యటిస్తున్నారు. అక్కడికి వెళ్ళాక సహాయక చర్యలు, పునరావాస కేంద్రాల్లో పరిస్థితిని ఆమె ఎప్పటికప్పుడు పరిశీలి పరిశీలిస్తూ అధికారుల్ని అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలు మరింత ముప్పును తెచ్చుకొచ్చేలా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఈసారి ఎన్నడూ లేనటువంటి స్థాయిలో జూలైలో ఇంత భారీ స్థాయిలో వరద ఇటీవల కాలంలో ఎన్నడూ లేదు. ముప్పై ఏళ్ల తర్వాత మొదటిసారిగా జూలైలో ఇంత భారీ వరద వస్తుందని ఇక్కడ చెప్తున్నారు. దీంతో అనేక సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు మనం కోటిలింగాల రేవులో ఉన్నాం. ఇక్కడ కూడా అనేక మంది త్రయోదశి సందర్భంగా చేపట్టిన కార్యక్రమాలు కానీ, ఇతర పిండ ప్రదానం లాంటి కార్యకలాపాలు కానీ ఇక్కడ నిత్యం జరుగుతూ ఉంటాయి. అట్లాంటి కార్యకలాపాల కోసం వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ తీవ్రమైనటువంటి సమస్యలు తప్పడం లేదు. ఒకవైపు వర్షం, రెండో వైపు వరద, రెండు వైపులా వీళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఇక్కట్లు పడుతున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. మరోవైపు ఇంకా అనేక రకాల సమస్యలు, ముఖ్యంగా ఇక్కడ నిర్మాణంలో ఉన్నటువంటి గోదావరి నూతన బ్రిడ్జ్ పనులు కూడా మధ్యలో ఆగిపోయాయి. వరద ఉధృతి పెరగడంతో బ్రిడ్జికి సంబంధించినటువంటి నిర్మాణ సామాగ్రి కూడా గోదావరిలో కొట్టుకుపోయినట్టు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. మరోవైపు ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద నీటి మట్టం మరింత పెరగొచ్చని అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించడానికి ఒక ఫ్లడ్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేశారు. ఎస్సీ ఆధ్వర్యంలో అక్కడ ఫ్లడ్ కంట్రోల్ రూము మొత్తం పరిస్థితిని సమీక్షిస్తున్నారు. గంట గంటకు పరిస్థితిని సమీక్షిస్తూ అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడానికి సన్నద్ధమవుతున్నారు. ముఖ్యంగా గోదావరి లంకల్లో ఉన్నటువంటి ఏటుగట్ల పరిస్థితి చాలా కొన్ని చోట్ల బలహీనంగా ఉందన్నటువంటి వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ముమ్మిడివరం మండలం పల్లవారి లంకతో పాటు దా మామిడికుదురు మండలం పాసేర్లపూడి, రాజోలు మండలం సోంపల్లి ఇలాంటి ప్రాంతాల్లో ఏటుగట్లు చాలా బలహీనంగా ఉన్నాయి. ఇటీవల చేపట్టిన పనులు ఏమాత్రం నాణ్యత లేకపోవడంతో అవి నిత్యం జారిపోతున్నటువంటి ప్రమాదకరమైన స్థితి చేరుకుంటున్నాయి. దాంతో అక్కడ రక్షణ చర్యలు చేపట్టడానికి అవసరమైన సామాగ్రి అంతటిని అక్కడ చేరవేర్చే పనిలో ఇరిగేషన్ అధికారులు కనిపిస్తున్నారు. మొత్తంగా పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి మేము సన్నద్ధమే ఉన్నామంటూ అధికారులు చెప్తున్నారు. మరోవైపు సామాన్యులు మాత్రం ఈ వరద ఉధృతికి తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇది తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి వరద ఉధృతి కారణంగా ఏర్పడిన పరిస్థితి. Over to studio.